హలో అండి, ఈరోజు మనం ఎంతో సాఫ్ట్గా స్పాంజీలాగా ఉండే కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాము. హోమ్ మేడ్ కేక్. దీనికోసం ముందుగా మనం వన్ గ్లాస్ పంచదార ఇలా పౌడర్ చేసి వన్ బౌల్లో తీసుకుందాము. పంచదార పౌడర్లోని మనం టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకోవాలి. కమ్మటి పెరుగు అయితే బాగుంటుందండి, పుల్లటి పెరుగు వేయకండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత మనం పంచదార ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో వన్ గ్లాస్ ఆయిల్ వేసుకుందాము. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే వన్ గ్లాస్ బటర్ కూడా వేసుకోవచ్చు, కరిగించిన వెన్న. ఈ ఆయిల్ వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అండి, ఫ్లేవర్లెస్గా ఉండాలి. శనగ నూనె కానీ ఇలాంటివి అయితే మనకి స్మెల్ వస్తాయి కదా, సన్ఫ్లవర్ అయితే ఎలాంటి ఫ్లేవర్ లేకుండా ఉంటుంది కాబట్టి కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోనే మనం కొంచెం బేకింగ్ సోడా లేదా వంట సోడా వేసుకుందాము. ఇందులోనే మనం ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకుందామండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడాని మనం మీరు హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మనం ఎగ్లెస్ కేక్ చేస్తున్నాం కాబట్టి పెరుగు వేసాము. మీరు ఒకవేళ ఎగ్స్ వేసుకోవాలనుకుంటే పెరుగు వేసే అవసరం లేదు. ఇందులోనే మనం టూ కప్స్ ఫ్లోర్ కూడా వేసి, ఆల్ పర్పస్ ఫ్లోర్ అండి ఇది, వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ గ్లాస్ కాచి చల్లార్చిన పాలు తీసుకొని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు. ఇలాగ కలుపుకోవాలి మనం, ఎక్కడ కానీ ఉండలు కూడా లేదు. ఇందులోనే చిటికెడు సాల్ట్ వేసుకుందామండి. ఇందులోనే కొంచెం యాలకుల పొడి వేసుకుందామండి. మీ దగ్గర ఏదైనా ఎసెన్స్ ఉంటే వేసుకోవచ్చు. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. మనకి ఇది మొత్తం ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మనకి కేక్ చేసుకోవడానికి రాతి వెండి అంటాం కదండి, అలాంటి వాటిలో అయితే బాగా వస్తాయి. అడుగు మందంగా ఉండాలి. ఇందులో అడుగు మొత్తం ఇలా నెయ్యి రాసుకొని గ్రీస్ చేసుకొని పెట్టుకోవాలండి మనం. ఇలా చేసుకోవడం వల్ల కేక్ అనేది అంటుకోకుండా ఉంటుంది. స్టీల్ గిన్నెలో అయితే అతుకుపోతుందండి, అంత బాగా రాదు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిక్స్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇలా ఈజీగా జారినట్టు ఉంటే టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుంది. కేక్ మొత్తం పోసిన తర్వాత మనం మీ దగ్గర టూటీ ఫ్రూటీ కానీ ఇంకేదైనా ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే కిస్మిస్, బాదాం, జీడిపప్పు వేసాను. మొత్తం ఇలా గార్నిష్ చేసుకున్నాను. దీన్ని ఇలా త్రీ టైమ్స్ మనం ట్యాప్ చేసుకోవాలి. ఏమైనా బుడగలు ఉంటే వెళ్ళిపోతాయి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ఇలాంటి పెద్ద బౌల్ ఏదైనా తీసుకోవాలండి, అడుగు మందంగా ఉండేది. అది ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. మనం ముందుగా హీట్ చేసుకోవాలి. అందులో మీ దగ్గర ఇలాంటి స్టాండ్ ఏదైనా ఉంటే పెట్టుకుంటే బాగుంటుంది, లేదంటే ఇసుక కూడా పోసుకోవచ్చు మీరు. మనం కలిపి పెట్టుకున్న కేక్ మిక్స్ని ముందుగా హీట్ చేసుకున్న ప్యాన్లో పెట్టుకోవాలండి. అంచులకి ఎక్కడ చివర్లు తగలకుండా పెట్టుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని మనం ఫిఫ్టీ మినిట్స్ ఇలాగే ఉంచేయాలండి. ఇలా మనం ఫిఫ్టీ మినిట్స్ తర్వాత టూత్ పిక్తో ఇలా గుచ్చి చూస్తే ఎక్కడ అంటుకోకుండా వస్తే కేక్ రెడీ అయినట్టు. చూసారు కదా, మన కేక్ అనేది రెడీ అయింది. దీన్ని బాగా చల్లారనిద్దాం మనం. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చు, ఓవెన్ లేకుండానే.